శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతి మాసము కూడా ఎవరెవరికి ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటి విషయాలు మనం ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నాము. అందరూ కూడా తెలుసుకుంటూ ఉంటారు కూడా. అయితే ఈసారి డిసెంబరు నెల ఫలితాలు అందరికీ కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నాయి, ఏమిటి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం నేను తెలియజేయబడుతుంది. అయితే ఈ డిసెంబరు మాసములోనే మార్గశిర మాసం అనేటువంటిది కూడా వస్తుంది. అంటే శ్రీ మహావిష్ణువు మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు. కార్తీకం అయిపోతూనే మార్గశిర మాసమే కదా వస్తుంది. అలా మార్గశిర మాసం ఎప్పుడైతే వస్తుందో ఇక్కడ కార్తీకమంతా కూడా పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఇది. మార్గశిర మాసము అంతా కూడా మార్గశిర మాస స్నానాలు చెయ్యటం అనేటువంటిది ఉంటుంది. కార్తీక మాసంలో దీపాలు వెలిగించటం, కార్తీక స్నానము ఉంటుంది. కానీ మార్గశిర మాసములో మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు అంటే శిరస్సు వంటిది అని దాని అర్థం. శ్రీ మహావిష్ణువు యొక్క శిరస్సు అంటే తలకాయ ఏమిటి అంటే మార్గశిర మాసం అని. అందువలన ఇంకా విష్ణు ఆలయాల వైపు ఈ భక్త మండలి యొక్క బృందం అంతా కూడా, మన హిందూ ఇదంతా కూడా ఆ దేవాలయాల వైపు చూస్తూ ఉంటాం. స్నానాలు చేయటం, వెంటనే తెల్లవారుజామునే విష్ణు పరంపరమైనటువంటి ఆలయాలకు వెళ్ళటము, దర్శనాన్ని చే దర్శనం చేసుకుని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటిది తెలియజేస్తూ ఇక రాశి ఫలాల కార్యక్రమములోకి మనము ఉపక్రమిద్దాం. వృశ్చిక రాశి వారికి ఈ డిసెంబర్ మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే మంచి ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. మీరు అనుకున్నటువంటి పనులు చేసుకోవటానికి చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు మంచి లాభసాటిగా ఉన్నది. మీరు ఏదైతే యథావిధిగా లాభాలు తీసుకుంటున్నారో అలాగే లాభాలు తీసుకోవచ్చును. మంచి మంచి లాభాలు వచ్చేటువంటి విధానముగానే ఉన్నది. చేపట్టినటువంటి ప్రతి పనిలో కూడా ఆశించినటువంటి పురోగతి మీకు దక్కుతుంది.
అలాగే చేపట్టినటువంటి ఏది అనుకున్నా, ఏ పని అనుకున్నా మీరు దాన్ని సఫలీకృతముగానే పూర్తి చేసుకోగలుగుతారుగాక. నూతన వాహనము కొనుగోలు చేస్తారు ఖచ్చితంగా. అంతేకాకుండా నిరుద్యోగులకు చాలా కాలముగా వేచి చూస్తుండేటువంటి నిరుద్యోగులకు ఉన్నట్టుండి ఒక మంచి మహా అవకాశం, మహదవకాశం అనేటువంటిది మీకు దక్కబోతున్నది. అలాగే సంతాన వివాహ ప్రయత్నాలలో మీరు సఫలీకృతులవుతారు. ఖచ్చితముగా ఈ వివాహం చేసుకునేటువంటి విధానంలో మీరు ముందుకు అడుగు వేసి దానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు గాక. గృహమునకు బంధుమిత్రుల యొక్క రాక అనేటువంటిది యథావిధిగా జరుగుతుంది. తద్వారా అందరూ సంతోషముగా, ఆనందముగా, కుటుంబం అంతా కూడా కోలాహలముగా ఉంటారు గాక, మేలు జరుగుతుంది. సోదరులతో స్థిరాస్తి వివాదాలు గనక ఏమైనా ఉంటే అవి పరిష్కార మార్గముగా మీరు అడుగులు వేసి అందరూ కూర్చొని ఎవరికి ఏది రావాలి, ఎంత రావాలి, ఇన్నాళ్ల నుంచి పలకరించినటువంటి వాళ్ళు కూడా పలకరించుకొని సోదరులు మీరు అందరూ కూడా సమిష్టి కృషితో ఒక చోటాని కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని అందరూ కూడా సమానముగా పంచుకోవడం లాంటివి జరుగుతాయి గాక. అంతేకాకుండా మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మాసాంతమున ఈ నెల ఆఖరున శత్రుబాధలు అనేటువంటివి పెరిగే అవకాశము ఉన్నది. మీ మీద ఎప్పటి నుంచో విరుద్ధముగా ఉండేటువంటి వాళ్లకు కాస్త పైచేయిలాగా దొరకవచ్చును అనేటువంటిది సూచనప్రాయముగా ఉన్నది. కానీ ఎక్కడా ఏమీ ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితి అయితే ఏమీ లేదు. అలాగే ఒత్తిడి పెరుగుతుంది కొంతమంది ద్వారా. అంటే మీరు ఒత్తిడి ఎక్కడ ఎవరి ద్వారా పెరుగుతుంది అంటే మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే, ఒకవేళ లోన్లు అట్లాంటివి ఉంటే, లేకపోతే అధికారులతో కానీ, లేదా ఇంట్లో వాళ్ళ ఒత్తిడి కానీ, లేదా ఉద్యోగం రాకపోతే ఒత్తిడి తెచ్చుకోవచ్చు కదా అని ఒత్తిడి కానీ, పెళ్లి కాకపోతే పెళ్లి చేసుకోవచ్చు కదా అని ఒక ఒత్తిడి కానీ, ఇలాంటివి ఏదైనా సరే కాస్త ఒత్తిడి అనేది ఉంటుంది మీకు. అలాగే వివాదాలకు దూరముగా ఉండటం అనేటువంటిది యోగం. కాస్త జాగ్రత్తగా వివాదాలకు లోబడకుండా వివాదాలకు దూరంగా ఉంటే మంచిది అని గ్రహించి కాస్త దూరంగా ఉండండి, మేలు జరుగుతుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో ఎక్కువ శాతం పాల్గొనడం లాంటివి చేయండి. తద్వారా దోషము పరిహారం అయ్యేటువంటి విధానము కూడా ఉన్నది. దూర ప్రయాణాలు ఏమైనా ఉంటే అవి వాయిదా వేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ దూర ప్రయాణాలకు వెళ్ళవద్దుగాక వెళ్ళవద్దు. అది వాయిదా వేసుకుంటే మీకే మేలు జరుగుతుంది గాక.
ఇంకా మాకు మెరుగైనటువంటి ఫలితాలు కావాలి, ఏమి చేసుకుంటే బాగుంటుంది అని ఆలోచన చేసుకునేటువంటి వాళ్ళు శ్రీ మహావిష్ణువును ఆరాధన చెయ్యండి, మేలు జరుగుతుంది. ఎందుకంటే రాసుల ప్రకారముగా మహాద్భుతముగా ఉండినా ఎవరెవరు ఏ ఏ లగ్నాలలో పుట్టుంటారు అనేటువంటిది కూడా ఇక్కడ ప్రామాణికమవుతుంది మనకు. అందువలన ఎవరు ఏ లగ్నములో పుట్టారు ఏమిటి అనేటువంటిది ఒక్కసారి మీకు నమ్మకమైనటువంటి వ్యక్తుల దగ్గర మీరు చూపించుకొని దానికి కావాల్సినటువంటివి ఏమైనా చిన్న చిన్న పరిహారాలు ఉంటే చేసుకోండి, తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది. జయోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఇప్పుడు కార్తీక మాసంలో అందరూ దీపాలు పెట్టుకోవటం అనేటువంటిది సర్వసాధారణం. ప్రతి వాళ్ళు ఇంటి ముందు దీపాలంకరణ, పూజలు, పరమేశ్వరుడికి అభిషేకాలు అన్నీ చేసుకుని ఉంటారు. ఇంకా మనకు పనులు కావాలి, మనకు ఏవో ఆటంకాలు జరుగుతున్నాయి, అనేక రకాల మన పనులలో ఎటువంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఆడపిల్లలకు వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్ళు కానీ, మగపిల్లలకు వివాహము కావాలనుకునేటువంటి వాళ్ళకైనా, ఇలా ఒకరొకరికి నేను విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, మేలు జరగాలి, లేదా అనారోగ్యముతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళకైనా, ఆ ఇప్పటి నుంచో దీర్ఘకాలికముగా అనారోగ్యంతో ఉంటున్నాము, డాక్టర్ దగ్గరికి వెళుతున్నాము కానీ ఏమీ లేదంటున్నారు, ఇలా అనేక రకాల కోరికలు, అనేక రకాల ఆలోచనలు ఉంటాయి. ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు, లేదా ఉద్యోగములో పై ఇది రావాలి అంటే ప్రమోషన్ రావాలి అనుకునేటువంటి వాళ్ళు, భార్యాభర్తల యొక్క సత్సంబంధము, అన్యోన్యత గురించి, సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్ళు, ఒక సమస్య కాదు, ఎటువంటి సమస్యలకైనా ఎటువంటి ఇబ్బందులకైనా ఈ ఇబ్బందులు తొలగిపోవాలి అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సమయాలు మనకు చాలా మహాద్భుతమైనటువంటి సమయాలు వస్తాయి. భగవంతుడు అన్నీ కూడా ఒక్కొక్కసారి మనకు అనుకూలిస్తాడు. ఆ అనుకూలించినప్పుడు గనక దాన్ని మనము పట్టుకోగలిగినాము అంటే మనకు విజయము లభించినట్టే అనేటువంటిది అక్కడ సారాంశము. ఇంతకు నేనేమి చెప్పొస్తున్నాను అంటే, ఈ కార్తీక మాసములో అమావాస్యతో కార్తీక మాసం అయిపోతుంది. ఈ అమావాస్య అనేటువంటిది శనివారము నాడు మధ్యాహ్నము వచ్చి ఆదివారము మధ్యాహ్నము దాకా ఉంటున్నది, ఉదయం పదకొండు గంటల చిల్లర దాకా. అటువంటప్పుడు దేహపీడ అనేటువంటిది ఎవరికైతే ఉంటుందో, మానసికమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయో, మామూలుగా విపరీతమైనటువంటి తిరుగుడు తిరిగి మాకు పనులు కావడము లేదు అనేటువంటి ఆలోచన ఉంటుందో, ఈ రెండు రోజులు కూడా కీలకమే. ఆదివారము నాడు ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఆదివారము అమావాస్య అంటే పరమ పుణ్యప్రదమైనటువంటిది. సరే, సోమవతి అమావాస్య కూడా మంచిదే. అయితే ఆదివారము అమావాస్య నాడు కానీ శనివారము అమావాస్య నాడు అయినా పర్వాలేదు. ఈ రెండు రోజులు చేస్తే మరీ పుణ్యమే. ఏమి చెయ్యాలి అనుకుంటే ఎవరెవరికైతే ఎంత వయస్సు ఉంటుందో, మీ వయస్సు ఎంతనో ఆ సమయ ఈ సమయానికి అవి చూసుకోండి. ఆ వయస్సు రీత్యా అన్ని ఒత్తులు తీసుకొని అన్ని ఒత్తులను కూడా కుంకుమతో అద్ది, ఎరుపుతో కుంకుమలో అద్ది ఆ అన్ని ఒత్తులు కూడా ఒకటిగా చేసి ఆవు నెయ్యితో దీపారాధన అనేటువంటిది చెయ్యండి.